చదువుతూ ఉంటాం. ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాంజనేక సహా. ఒక్కడేనయ్యా విష్ణువు అంతా కూడాను అనేక రూపాలలో ఆయన కనిపిస్తూ ఉంటాడు. వేదంలో కూడా అజాయమానో బహుధా విజాయతే, పుట్టడం లేదట, కానీ బహురూపాల్లో పుడుతున్నట్టుగా భాసిస్తున్నాడట. ఆయన దగ్గర ఒక మాయా అనేటువంటి స్వభావం ఉందండి. స్వభావం కాదు, శక్తి. తనను గుర్తించినటువంటి వాడు మాయలో ఉంటాడు, గుర్తించినటువంటి వాడు మాయ నుంచి బయటకు వస్తాడు. మాయ నుంచి బయట వచ్చినటువంటి వారు ఎలా ఉంటారు అంటే తనను నారాయణుడితో సమానంగా చూసుకుంటూ ఉంటారట. అంతర్విచారం కలిగిన యోగి నారాయణ స్వరూపం. లేదు ఎప్పుడూ మనం బయట వాళ్ళతో పోల్చుకుంటూ ఉన్నామనుకోండి, మాయలో ఉన్నట్టు. అందుకే మాయకు ఒక్క చిన్న మాధ్యమంగా పరమాత్మ ఏం పెట్టాడు అంటే ఈ చక్షువుని పెట్టాడట. చక్షులోకం హి, ఈ చక్షు ఒకటే, చక్షురేకం హి లోకేషు. మాయా లోల సాధనం, మాయా భేదక సాధనం. మాయను భేదించేది కన్నులే, మాయకు లోలు పరిచేటువంటిది కన్నులే. చూడకుండా ఉండలేదు కన్ను. దానికి అన్ని చూస్తూ ఉంటే మీకు చూపించవలసింది చూపించదు ఈ కన్ను. నిజాన్ని కప్పిపెట్టడానికి కన్ను ఒక్కటి చాలు, నిజాన్ని తెరిపించటానికి కన్ను మూయటం అనేటువంటి సాధనం ఒక్కటి చాలు. కన్ను మూయటం అంటే చనిపోవటం కాదు, కళ్ళు మూసుకొని ఆ పరమాత్మను విచారం చేయటం. ఇలాగ అనేక ధర్మాలు ఈరోజు మనం ఇక్కడంతా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము అంటే అర్థం ఏమిటి? మనలో ఒక జిజ్ఞాస, లోపల ఏదో ఒక తెలియనటువంటి ఒక తపన మనల్ని ఇక్కడికి తీసుకొని వస్తున్నది. ఆ తపన ప్రేమ కావచ్చు, భక్తి కావచ్చు, మన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో కలిగినటువంటి విశ్వాసం కావచ్చు. దీనికంతా మాధ్యమం ఎక్కడో ఒక చోట మొదలు కాలంలో మేము చూసాం. మూడు నాలుగింటికి నీళ్లు చల్లి నిద్ర లేపినటువంటి కాలాలు చూశాం. కాళ్ళు చేతులు విరగ్గొట్టి పాఠశాలలో పాఠ్య అధ్యాపనకు కూర్చోబెట్టినటువంటి కాలాలు చూశాం. కొన్ని గంటల పాటు వేద పారాయణ చేసినటువంటి అనుభవాలు చూశాం. కొన్ని గంటల పాటు ఆ పూజా క్రియలు చేసినటువంటి అనుభవాలు చూశాం. ఈరోజు ఒక ఇరవై నాలుగు నిమిషాలు ఎవరైనా ఒక ధ్యానంలో నిమగ్నులై ఒక సాధన చేయటానికి శక్తి లేనటువంటి ప్రపంచాన్ని కూడా చూస్తున్నాం. కూర్చున్న రెండు నిమిషాల్లో జోబిలో నుంచి ఒకటి తీస్తారు పరికరం. ఏమిటి అంటే అది వచ్చే లోపల ఒక రెండు సార్లు ఈ వేలు ఇట్లా పైకి పోతూ ఉంటుందన్నమాట.
ఇందాక మన రమణాచారి గారు చెప్పినట్టుగా సెల్, ఏ నేరము చేయకుండా జైల్లో పడినటువంటి వారి ప్రపంచాన్ని ఎక్కడైనా ఉన్నది అంటే అది ఒక్క సెల్ ప్రపంచం మాత్రమే. పోలీసులు పట్టక్కర్లే, నెయ్యం నేరం చెయ్యక్కర్లే, ఎవరిని దూషించక్కర్లే, ఎవరిని కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లే. ఉన్న స్థలంలోనే మహాపాతకాలు చేసినటువంటి వాడు సెల్లో బందీకృతుడై యావజ్జీవ కారాగార శిక్షను అనుభవిస్తే అది ఏమిటి అంటే చేతిలో పట్టుకున్న సెల్లులో వేళ్ల ద్వారా తిప్పేటువంటి ఈ భ్రమితమైనటువంటి లోకంలో ఇంకా ఎక్కడ పరమాత్మ, ఇంకా ఎక్కడి సనాతన ధర్మం చెప్పండి. పోనీ దాంట్లో ఏమైనా ఉపయోగపడే ఉంటాయా? పోనీ ఆధ్యాత్మిక అయ్యా మేము సెల్ పట్టుకుంటాం కానీ ఏవి అక్కర్లేనివి మేము చూడమండి, పనికొచ్చేవో చూస్తాం. ఏం చూస్తుంటారు అంటే పాపం రామాయణమే చూస్తుంటారు. మేము చూసాం మేము ప్రత్యక్షంగా. ఏమిటంటే రాముడు గొప్పవాడా, రావణాసురుడు గొప్పవాడా? ఇది ఎక్కడి ప్రశ్న? రావణాసురుడు గొప్పవాడని నిరూపించడానికి కావలసినటువంటి కుతార్కికమైనటువంటి కంఠములు లోకంలో చాలా ఉన్నాయి. రాముడు చెడ్డ, అదే రావణాసురుడు చెడ్డవాడు అని చెప్పడానికి ఒక్కటే ఒక కారణం చాలు. ఏమిటి అంటే నీకు పరస్త్రీల లౌల్యం ఉంది, పక్కన పెట్టి నీ క్యారెక్టర్. రాముడు మంచివాడు అని చెప్పడానికి ఒకటే ఒక కారణం ఉన్నది. ఏమిటి అంటే కష్టాన్ని అనుభవించడానికి పితృవాక్య పరిపాలన తండ్రే చెప్పాడు, అయ్యా వద్దయ్యా రామ రాజ్యాన్ని స్వీకరించు, రేపు భావితరాల వారికి ధర్మాన్ని మనం ఏమని ఉద్బోధ చేయగలుగుతాం. తండ్రి చెప్పినప్పటికీ కూడా కేవలం రాజ్యకాంక్షతో, రాజ్యం మీద కలిగినటువంటి లాలసత్వంతో రాముడు తండ్రి మాటను పక్కన పెట్టి మళ్ళీ రాజ్యాన్ని అధిరోహించాడు అనేటువంటి విషయాన్ని ప్రపంచంలో ఎవరైనా వింటే దీన్నే ధర్మంగా తీసుకొని తండ్రికి ఇష్టం లేకపోయినా వంచనతో రాజ్యాన్ని స్వీకరిస్తే వాడి ధర్మం ఏం కావాలి, లోకంలో ఆచరించేటువంటి వాళ్ళ ధర్మం ఏం కావాలి? ఇది సనాతన ధర్మం. చూడండి, రామచంద్ర ప్రభు పద్నాలుగు సంవత్సరాల కాలం పాటు వనవాసం చేశారంటే సుఖంగా ఏం చేయలేదు ఆయన. కేవలం పాదుకలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో అయోధ్యను మొదలుకొని లంక వరకు యానం చేశారు, యాత్ర చేశారు, లోకయాత్ర చేశారు. అది లంకా యాత్ర కాదు, లోకయాత్ర. దాన్నే లోకరక్షణ యాత్ర అంటాం. ఆ రోజు ఆ యాత్రా ఫలం ఎట్లుందో ఏమో తెలియదు కానీ మా పక్కన మాత్రం లోకరక్షణ గుప్త గారు కూర్చొని ఉన్నారు, ఎంఎల్ఆర్ గుప్త గారు. వారందరూ మన దేవాలయాలన్నింటినీ కూడా రక్షిస్తూ ఉంటారు. నాకు ఆ పేరు చూస్తే వీరు గుర్తొచ్చారు, మా లోకరక్షక గుప్త గారు. చూడండి, మనకు కావలసినటువంటి ధర్మాత్ములు బయలుదేరితే హనుమాదులు ఎలాగైతే ధర్మ సహాయార్థం వచ్చారో మీరు కూడా ఒక్క ధర్మానికి సంకల్పం చెయ్యండి.
ప్రకృతిలో మనకు మనకు సహకరించేటువంటి ధర్మాత్ములు మన వెంట వస్తారు అని చెప్పటానికి ఈ వేదికలో మేము పడుతున్నటువంటి అభివృద్ధి లోకంలో మేము ఎక్కడి వరకు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ప్రారంభించాలి, ఎలా మొదలు పెట్టాలి, అందరిలోకి ఈ ధర్మాన్ని సులువుగా ఎలా తీసుకువెళ్ళాలి, కష్టంగా ఉన్న ధర్మాన్ని కాదు, కలియుగంలో సులువైన ధర్మాన్ని ప్రతిపాదించాలి. మూడు గంటలకు లేయి, చన్నీటి స్నానం చేయి, నువ్వు కూర్చొని ఒక లక్ష జపం చేయి, ఇవన్నీ కూడా సామర్థ్యం వస్తే చెప్పాలి, దాన్ని వదిలేయకూడదు. అంటే స్వామివారు సులువుగా అని అంటున్నారు కనుక ఏదైనా సులువైన ధర్మాన్ని చెప్తున్నారేమో అనుకోవచ్చు. అలాగేం చెప్పం, మీరు లేయాల్సిందే మూడు గంటలకు, అదే మేము చెప్పేటువంటి ధర్మం. నాలుగు గంటలకు స్నానం చేసి చేయవలసినటువంటి ఇంట్లో దీపారాధన చేయవలసిందే, చేయవలసినటువంటి ఏవైతే గృహధర్మాలు ఉన్నాయో అన్ని గృహస్థులు ఆచరించవలసిందే. పిల్లలకు కూడా వేకుజామనే మెలకువ వచ్చేటువంటి విధి విధానాలు మీ ఇంట్లో చేయవలసిందే. కాకపోతే నిదానంగా రావాలి. ఒకే రోజు మూడు గంటలకు కొట్టి లేపామనుకోండి, రెండో రోజు ఇంట్లో ఉండడు వాడు, ఎక్కడో పోయి పడుకుంటాడు, ఎక్కడో కనపడకుండా అటక మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటారు, లేదు అంటే సోఫా కింద దూరుకొని దుప్పటి కప్పుకొని పడుకుంటూ ఉంటారు. అదే నాలుగు గంటలకు లేచి చదివించారనుకోండి, పిల్లవాడు ఆ చదువుకోవాల్సి వస్తుంది అనేటువంటి విషయంతో నేను ఈరోజు మా ఫ్రెండ్ ఇంట్లో పడుకుంటానని వెళ్ళిపోతాడు. ఇటు చిన్నగా అలవాటు చేయాలి దేన్నైనా సరే. కనుక ఈ ధర్మాలన్నీ మనకి ఎట్లా తెలుస్తున్నాయి అంటే ఒక సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ సంఘంలో మనకి ఏది చేతనవుతుంది, మనం ఎలా చెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే పురాణాల్లో ఇది ఇందాక మనం చెప్పుకుంటున్నటువంటి అంశ, గురువుని శిష్యుడు ఎలా గుర్తిస్తాడు, శిష్యుడు గురువుని ఎలా గుర్తించాలి. అందుకే గురువు ముందుగా శిష్యులు లేక రావాలి, వచ్చి లోకంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని అందరికీ అర్థమయ్యేట్టుగా మొట్టమొదటికి పుట్టినటువంటి శిశువుకు స్తన్యం ఎలాగా ఆరోగ్యకరమో అలాగా ధర్మాన్ని స్తన్యంలా చేస్తూ వారికి చిన్నగా దేహాభివృద్ధి కలిగేటువంటి సామర్థ్యం వచ్చేటువంటి వరకు ధర్మపాలన అనేటువంటి దాని మీద అభిరుచి కలిగించి ఆ తర్వాత ధర్మంలో నిదానంగా వారిని ఉత్తమ శ్రేణికి తీసుకుని వెళ్ళేటువంటి ఉపాయమే మనకు ధర్మ ప్రచారం కింద పరిగణిస్తోంది. కనుక అటువంటి ప్రచారంలో మొట్టమొదటిగా ఏదయ్యా బాగుంటుంది అంటే మన రమణాచార్య గారు ఒక వాక్యం చెప్పారు. ప్రజలలో భజన, ప్రజలలో ఆధ్యాత్మిక చైతన్యం భజన ద్వారా కలిగేటువంటి అవకాశం పరిపూర్ణంగా ఉంది కనుక మనం భజన ద్వారా లోకంలో ధర్మాన్ని సుస్థిరంగా లోకరక్షణార్థము చేసేటువంటి ప్రయత్నం మనం చేద్దాం అని వారు చెప్పిన తర్వాత శంకరాచార్యుల వారి వాక్యం మాకు గుర్తొచ్చింది. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే.
లోకంలో భజన చేసిన వారితో కలిసేటువంటి బృందములు ఇంక ఎవరితోనూ కలవరు. యాగం చేస్తుంటే మనకెందుకయ్యా ఇదంతా కూడా బ్రాహ్మణోళ్ళు బ్రాహ్మణులు చేసుకునేటువంటి పని, లేదు ఏదైనా ఒక నృత్యం చేస్తుంటే ఇది కళాకారులు చేసుకునేటువంటి పని, లేదు ఏదైనా కవి సమ్మేళనాలు జరుగుతుంటే అబ్బో ఇదంతా పండితులు చేసుకునేటువంటి పని, స్వాముల వారు ప్రవచనం చెప్తున్నారనుకో అబ్బో ఇప్పుడే ఏం వయసు అయిపోయిందిలే అరవై దాటిన తర్వాత విందాం అని అనుకుంటూ ఉంటాం. అరవైకి చెవులు పోతాయి, చెవులు పనిచేయవు. అప్పుడు మనం వచ్చిందిను ఏదైనా తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం అంటే ఆ అంటూ ఉంటారన్నమాట. ఇంకేమర్థమవుతుందండి వాళ్ళకి? ఉపనిషత్ చెప్తున్న మాట, నువ్వు ఏదైనా అధ్యయనం చెయ్యాలి అంటే నీలో యువకత్వం ఉండాలయ్యా. యువకత్వం లేకపోతే లోకంలో ఏదీ లేదు. ఆశిష్టో దృఢిష్టో బలిష్ట. నువ్వు శిష్టాచారుడిగా శిష్యుడిగా ఉన్నప్పుడే అధ్యయనం చెయ్యాలి. నీ బుద్ధి ఎప్పుడైతే దృఢమైనటువంటి భావన పొందుతూ ఉంటుందో అప్పుడే నువ్వు అధ్యయనం చెయ్యాలి. నీ బలం నీ దేహంలో ఎప్పుడైతే నివాసం ఉంటుందో అప్పుడే నువ్వు అధ్యయనం చెయ్యాలి. ఇవన్నీ కాకుండా ఆధ్యాత్మ విద్యను ఎప్పుడూ కూడా మన వాళ్ళు ఏమంటుంటారు అంటే ఇది వయసు అయిపోయిన తర్వాత వినేటువంటి ఆధ్యాత్మిక విద్య కనుక అప్పుడు చూద్దాంలే అనుకుంటారు. అప్పుడు చూడటానికి చూపు ఉండదు, వినటానికి చెవులు ఉండవు. శరీరం రేపు సంవత్సరం వచ్చేటప్పటికి మనకు నైపుణ్యం కనిపిస్తూ ఉంటుంది. ఆ పై సంవత్సరంలో వాళ్ళల్లో ఒక విలక్షణమైనటువంటి ప్రొఫెషనాలిటీ కనిపిస్తూ ఉంటుంది. ఆ పై సంవత్సరం వాళ్ళు ప్రపంచంలో ఈ యొక్క విద్యను ప్రచారం చేయటానికి ఒక యోధాను యోధుల్లో లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. దీనికంతా స్ఫూర్తి ఏమిటి అంటే సంఘం. ఈ ఒక్క మాట ఎప్పుడు మనం తలుచుకుంటూ ఉండాలి. మనకెందుకు, మనం ఎవరం, మనకు వారితో సంబంధం లేదు అనే మూడు విచారాలు మనిషి మానేస్తే సంఘం ఎప్పుడు కూడా సత్సంగమై ఉంటుంది. శంకర భగవత్పాదులు చెప్పినటువంటి వాక్యాన్ని మనం ఒకసారి స్మరించుకుందాం. అందరికీ తెలిసినటువంటి వాక్యం. ఏం చెప్పారు స్వామివారు అంటే, సత్సంగత్వే నిస్సంగత్వం. సత్సంగము మనం చేసుకుంటూ పోతూ ఉంటే నిస్సంగం ఏర్పడుతుందట. ఇందులో చాలా పెద్ద వ్యాఖ్యానం ఉన్నదండి. నిస్సంగము అంటే సంగరహితమైనటువంటి స్థితి కాదు, నీ మనస్సుకు మౌనం ఏర్పడుతుంది. మనం ఏదైనా ఒక బలమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి వాక్యం చెప్తూ ఉంటే మీరు బాగా గమనించండి, ఈవేళ ఈ సభలో కూడా చాలా మందికి మీ మనస్సు మౌనాన్ని అవలంబిస్తూ ఉన్నది, విచారం కలగట్లే మనకు. ఏదైనా ఒక గానాన్ని మనం ఆలాపిస్తూ ఉన్నప్పుడు మనస్సు నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతుంది, అంతర్వాణి మీతో సంభాషించదు. దీన్నే మన వాళ్ళు ఏమంటారంటే సైకలాజికల్గా అంటారు.
ఇక్కడ డాక్టర్లు కూర్చొని ఉన్నారు, మంచి విద్యావేత్తలు కూర్చొని ఉన్నారు, సంఘంలో విమర్శకులు కూర్చొని ఉన్నారు, సంగీత విద్వాంసులు కూర్చొని ఉన్నారు, పిల్లలు కూర్చొని ఉన్నారు, పరీక్షకులు కూర్చొని ఉన్నారు, ఆస్తికులు కూర్చొని ఉన్నారు. ఏమిటో ఈ సభ యొక్క విద్య గొప్ప విషయం అని తెలుసుకోవడానికి పరీక్షకులు కూర్చొని ఉన్నప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఒక గానము కానీ, అద్భుతమైనటువంటి ఒక వాక్యము కానీ మనం చెవులతో విన్నప్పుడు మనస్సు కొద్ది క్షణాల మౌనాన్ని పొందుతుంది. దాన్ని ఏమంటాము అంటే ఆ స్థితిని ఎప్పుడూ పొందటానికి ఆ ఒక క్షణం అయిపోయిన తర్వాత అబ్బా అద్భుతమైనటువంటి అనుభవం అంటాం. నిజానికి ఆ పాడిన దాంట్లో అనుభవం లేదయ్యా, ఆయన శక్తిలో నిన్ను మౌనంగా ఒక రెండు నిమిషాలు కూర్చోబెట్టగలిగినటువంటి సామర్థ్యం ఉన్నది. అది సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం. దీన్నే కృష్ణ పరమాత్మ ఏమన్నారు అంటే, దుఃఖేషు అనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీత రాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. అందరూ భగవద్గీత చదివారు కదండమ్మా. స్థితప్రజ్ఞ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఆ మనస్సు మౌనాన్ని పొందినదా. చిన్నపిల్లలకు ఈ విద్యను మనం అభ్యాస అభ్యాసం లేక పెట్టాలి. ఇది మనకెక్కడ కనిపిస్తుంది? గీతాశాస్త్రంలో చంచల భావంలో ఉన్నటువంటి అర్జునుడికి ఉపదేశిస్తున్నటువంటి ఒక వాక్యం. ఆయన అప్పటికే ఒక మాట అన్నాడు, కృష్ణ పరమాత్మ నువ్వు చెప్తున్నావు మనస్సుని కుదుటపరుచుకో, మనస్సుతో నువ్వు ఎక్కువగా సంభాషించకు, అది నిన్ను సంకల్పంలో పడేస్తుంది, అనవసరమైనటువంటి దుస్సంకల్పాలన్నీ నీ చేత చేయిస్తూ ఉంటుంది, ఏది చెయ్యాలో అనేటువంటి ద్వైతీ భావంలోకి నువ్వు వెళ్ళిపోతావు, ఆ మనస్సును నువ్వు చెప్పినట్టు విను కానీ మనస్సు చెప్పినట్టు నువ్వు వినేటువంటి పరిస్థితి నీకు వెళ్ళద్దయ్యా అన్నాడు ఆయన. మనస్సు ఈరోజు ఇట్లా కూర్చొని ఉంటుంది, వెంటనే ఒకరికి ఒక బుద్ధి కలుగుతుందట. ఏమిటి అంటే ఈవేళ ఏదైనా సినిమాకు పోదాం, లేకపోతే ఏదైనా ఒక పని చేద్దామని మనస్సు కనిపిస్తుందట. చిన్నపిల్లలకు స్వాతంత్రం లేదు కాబట్టి తల్లి దగ్గరకో తండ్రి దగ్గరకో వెళ్ళి డాడీ ఈవేళ సినిమాకు పోదామంటారు. ఆయనకి ఏదో విసుగులో ఉన్నప్పుడు ఏ పక్కకు పో, ఈ సినిమాలు లేవు ఏం లేవు, కూర్చొని చదువుకో, ఇప్పటికే రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయావు, మళ్ళీ సినిమాలు చూసి రేపుసారికి మూడు సబ్జెక్టులు ఫెయిల్ అవుతామా? ఇది ప్రతి ఇంట్లో కనిపించేటువంటి విషయం. అదే పిల్లవాడికి కొద్దిగా వయసు ఉండి చేతిలో డబ్బులు ఉన్నాయనుకోండి, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతాడు. అదే కొద్దిగా కాస్త తను స్వయం నియంతృత్వంలో ఉన్నామనుకోండి, ఇక సినిమా స్థలంలో అనేకాలు ఉంటాయి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. మనస్సు ఎప్పుడు ఏ క్షణంలో మిమ్మల్ని ఎలా ప్రచోదన చేస్తుందన్నటువంటి దానికి ఎక్కడ కూడా విధి నియమము వేదముల్లో లేవు, శాస్త్రములలో లేవు, ఇతిహాసములలో లేవు, పురాణముల్లో లేవు. ఎక్కడ కూడా మనస్సు యొక్క ప్రవృత్తిని చెప్పటానికి ఒక నియమం అంటూ ఏమీ లేవు. మనస్సుని నియంత్రించటానికి ఉన్నాయి. దాన్నే సనాతన ధర్మం అన్నాం, దాన్నే సత్సంగం అన్నాం. చూసారా, శంకర భగవత్పాదులు చెప్పినటువంటి ఒక్క మాటలో సత్సంగత్వే నిస్సంగత్వం అంటే నాయన నువ్వు ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దేహంలో ఏదైనా భయం ఉంది అంటే రెండే భయాలు ఉంటాయి. ఒకటి అంధకార భయం, రెండు మృత్యు భయం. చీకటిని చూసి తట్టుకోలేము. అందులో మనసుకు ఆవరించేటువంటి చీకటిని చూసారా, సంశయం, డౌట్, డ్యుయాలిటీ, ద్వైతీభావం, డిప్రెసివ్ స్టేజ్. ఇన్ని పేర్లతో మన వాళ్ళు ఎప్పుడో కనుక్కున్నారు దాన్ని ద్వైతీభావాన్ని. సైకలాజికల్గా అది ఇంగ్లీష్ లేకి వచ్చేటప్పటికి డిప్రెసివ్ స్టేజ్, సాడ్ స్టేజ్, పైగా సైకలాజికల్గా డిజార్డర్ స్టేజెస్ మనం ఎన్నో పేర్లు పెట్టుకుంటున్నాం. వీటిని అన్నిటికీ కూడా ఎలా పోవాలి అంటే ఒక్కరు సంఘంలో బలాన్ని మనం చూపుకుంటూ వెళితే చాలు. ఎన్ని సైకలాజికల్ డిజార్డర్స్ ఉన్నా సంఘబలం దాన్ని తీసేస్తుందంటే దాన్ని నిర్మోహత్వం అన్నాం. నిర్మోహత్వం అంటే ఏ డిజార్డర్స్ లేనటువంటి స్టేజ్. నిర్మోహత్వం, నిశ్చలతత్వం. ఏమంటున్నాం? డిటర్మైండ్ అయినటువంటి మనిషికి కలియుగంలో సంఘానికి మించిన అబలత్వము లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, సంఘము ఒక్కటిగా ఉన్నదా దీనికి మించినటువంటి బలం కలియుగంలో లేదు. కలియుగంలో సంఘం సరిగ్గా లేదా దీనికి మించిన అబలత్వము కూడా లేదు. ఎందుకంటే అబలత్వము అంటే స్త్రీత్వము కాదు, బలహీనమైనటువంటి పక్కవారిని చూసి మనమే భయపడేటువంటి స్థితి. అటువంటిది లోకంలో రాకుండా ఉండాలి అంటే ఇలాంటి